ఈ రెండు మాటల అనంతరం బతుకమ్మ వేడుకల గురించి వీడియో వస్తుంది, తప్పకుండా వీక్షించండి. నా ప్రియమైనటువంటి క్రైస్తవులారా, మనం అక్టోబర్ మాసంలో ఖమ్మం జిల్లాలో పదివేల మందితో యాభై వేల బైబుళ్ళు పంచిపెట్టే సువార్త కార్యక్రమం చేస్తున్నాం. దానికి మీరందరూ తప్పకుండా ఆర్థికంగా సహకరించండి. ఈ ఫోన్పే కింద కనిపించే ఫోన్పేలు, గూగుల్ పేలు అనే ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. తప్పకుండా మీరందరి కోసం దానికోసం ప్రార్థించండి, ఆర్థికంగా సహకరించండి. అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఆదర్ల రవి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో, అనేక మండలాలలో, గ్రామాలలో సద్దుల బతుకమ్మ, బతుకమ్మ పండుగ, బతుకమ్మ డ్యాన్స్ ఆడుతూ పాడుతూ ఎంతో ఆహ్లాదకరంగాను, ఎంతో సంతోషంగాను, ఎంతో ఆనందంగాను చాలామంది మహిళలు పెద్ద పెద్ద గంపలంతా పూల మాలలు తయారు చేసి నెత్తిన పెట్టుకొని బాగా తయారయ్యి కుటుంబ సమేతంగా మహిళలందరూ ఫోటోలు, వీడియోలు తీయడానికి పురుషులు ప్రతి గ్రామంలో, ప్రతి మండలాలలో, ప్రతి జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా సద్దుల బతుకమ్మని ఆడుతూ ఉన్నారు. బతుకమ్మ ఆడుతూ ఓ మహిళ గుండెపోటుతోటి మృతి చెందింది. ఆదర్ల రవి ఎప్పుడైనా వీడియోలు చేస్తే హిందువుల పండగలపైనే వీడియోలు చేస్తున్నాడు అని కొందరు అనుకుంటున్నారు. హిందువుల పండగల మీద వీడియోలు చేయడం కాదు బ్రదర్, హిందువుల పండగల మీద వీడియోలు చేయడం కాదు సిస్టర్, మీరు బాగుండాలి అని కోరుకుంటా ఉన్నాడు ఆదర్ల రవి. మీ కుటుంబాలు బాగుండాలి అని కోరుకుంటా ఉన్నాడు ఆదర్ల రవి. మీ ఫ్యామిలీ బాగుండాలి అని కోరుకుంటా ఉన్నాడు ఆదర్ల రవి. మీరు బాగుంటే గ్రామం బాగుంటుంది, మండలం బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది, మనం అంతా హ్యాపీగా ఉంటాం. మీరు ఆదర్ల రవి అంటే ఒక క్రైస్తవులాగా చూస్తూ ఉన్నారు. నేను ప్రతి మతాన్ని, ప్రతి జాతిని, ప్రతి కులాన్ని, ప్రతి ప్రాంతాన్ని నా ఇంటిలాగా చూస్తాను. కాబట్టే బాధ్యతగా భారతదేశంలో బాధ్యత గల భారత పౌరుడిగా మీరు ఇబ్బందులు పడొద్దు అని మీకు సూచనలు ఇవ్వడానికి, సలహాలు ఇవ్వడానికి వీడియోలు చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. వినాయకుడు పండక్కి చాలా విషయాలు చెప్పాను. వినాయకుడి నిమజ్జనం రోజు ఏం జరుగుతుందో, నిమజ్జనం చేసేటప్పుడు ఎలా ఎన్ని కుటుంబాలు బలైపోతున్నాయని చెప్పాను. చాలామంది ఫాలో అయ్యారు, తమ కుటుంబాలని కట్టుకున్నారు. ఈరోజు సద్దుల బతుకమ్మ అని బతుకమ్మ పండుగ కోసం ప్రతి ఊరిలో మరి డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. డ్యాన్సులు చేసే ముందర చిన్న చిన్న విషయాలని, చిన్న చిన్న లోపాలను గమనించి మిమ్మల్ని, మీ జీవితాలని కట్టుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. సద్దుల బతుకమ్మ డ్యాన్సులు చేస్తూ అనేక మంది మహిళలు కుప్పకూలి గుండెపోటుతో మృతి చెందుతున్నారు. కాస్త ఆలోచించండి. ఆరోగ్యం బాగలేకున్న మహిళలు ఎవరైనా ఉంటే, గుండె జబ్బులతో ఎవరైనా ఉంటే, గ్యాస్ ట్రబుల్స్తో ఎవరైనా బాధపడుతూ ఉంటే, లేకపోతే కోవిడ్ ఇంజక్షన్లు చేయించుకున్న తర్వాత చాలామంది కోవిడ్ వల్ల ఇలా అవుతుంది అని కొంతమంది డాక్టర్లు అంటున్నారు. కొంతమంది డాక్టర్లు కోవిడ్ వల్ల కాదు అని అంటున్నారు. ఏదేమైనప్పటికీ అతి చిన్న వయసులోనే మహిళలని కాక, పురుషులని కాక, పిల్లలని కాక, పెద్దలని కాక ప్రతి వయసు వారు గుండెపోటుతో చనిపోతా ఉన్నారు. బతుకమ్మ చుట్టూ తిరుగుతూ కుప్పగూలిపోయినటువంటి ఒక మహిళ గురించి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఆమె డ్యాన్స్ చేస్తూ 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 కుప్పగూలిపోయింది. ఏమైందా అని చూసేసరికి ఆమెని అంబులెన్స్ పిలిపించారు. అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించారు. మధ్య మార్గంలోనే చనిపోయింది అని మనకి వీడియోలు వచ్చాయి. నేను నా నోటితో చెప్పట్లేదు, అనేక వార్తల్లో వచ్చిన తర్వాత ఆ వార్తల ఆధారంగా మీ అందరికీ నా తరపున మంచి సూచనలు, మంచి సలహాలు ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఆ వీడియో క్లిప్ ఉంది, ఆ వీడియో క్లిప్ చూద్దాం.
బతుకమ్మ ఆడుతూ మహిళకు గుండెపోటు. బతుకమ్మల చుట్టూ తిరుగుతూ మౌనిక ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోయింది. ఆసుపత్రికి తరలిస్తుండగానే చనిపోయింది.
మౌనిక అనే మహిళ మౌనిక అనే మహిళ సద్దుల బతుకమ్మ పండక్కి మహిళలందరూ వచ్చారు, తను వచ్చింది. డ్యాన్స్ చేస్తుండగానే కుప్పగూలి కింద పడిపోయింది. హాస్పిటల్కి తీసుకుపోతున్న మధ్య మార్గంలోనే ఆమె చనిపోయింది. ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది.
ఏ కుటుంబంలోనైనా ఒక పండగ కావచ్చు, ఒక ఫంక్షన్ కావచ్చు, ఎవరైనా ఆనందం కోసమే డ్యాన్సులు చేస్తారు, ఎవరైనా సంతోషం కోసమే డ్యాన్సులు చేస్తారు. కానీ ఆ సంతోషమే, ఆ డ్యాన్సే మనని చంపి మన కుటుంబాన్ని శోక సముద్రంలో నింపేస్తుంది అని అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎంత విచారకరంగా ఉంటుంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, కొత్తగూడలో కొత్తగూడ మండలం కొత్తగూడ కొత్తగూడ మండలంలో ఈ విషాదం చోటు చేసుకుంది. మృతి చెందిన వ్యక్తి పేరు మౌనిక అని ఓ మహిళ. బతుకమ్మలు ఆడటానికి పోటీ పడి బతుకమ్మల్ని తయారు చేసింది. బతుకమ్మలు ఆడింది. ఆడుతూ ఆడుతూనే మధ్యలోనే కుప్పగూలి కింద పడిపోయింది. ఒకసారి ఆ వీడియోను కూడా చూద్దాం.
ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ఈ విషాద ఘటన జరిగింది. పూలతో బతుకమ్మలను పోటీపడి పేర్చి అందంగా ముస్తాబు చేసింది. అన్నింటినీ ఒక దగ్గరకు చేర్చి బతుకమ్మాడింది.
బతుకమ్మలన్నింటినీ ఒక దగ్గరికి చేర్చింది. చాలా కష్టపడింది, పోటీ పడింది. బతుకమ్మల్ని బతుకమ్మని పేర్చడానికి పోటీ పడింది. ఎంతో ఆనందంతో, ఎంతో ఆహ్లాదంతో బతుకమ్మ ఆటలాడాలనుకుంది, బతుకమ్మ పాటలు పాడాలనుకుంది, డ్యాన్సులు చేసింది అనేక మందితోటి. బతుకమ్మలాడింది, కుప్ప కూలింది, కింద పడిపోయింది. ఆరోగ్యం బాగుందా లేదో చూసుకోండి. ఆరోగ్యం బాగుందో లేదో చూసుకొని ఏది ఆడాలన్నా, ఏది పాడాలన్నా, ఏం చెయ్యాలన్నా మన ఆరోగ్య పరిస్థితులు ఏంటో చూసుకోండి. ఈ మధ్య ఇంతకుముందు పురుషులే బాగా డ్యాన్సులు వేసేవాళ్ళు, ఇప్పుడు స్త్రీలు కూడా వేస్తున్నారు. సరే, వేస్తే వేయండి, అది మీ ఆనందం, మీ సంతోషం. కానీ డ్యాన్సులు చేస్తూ చేస్తూనే మరి కుప్పకూలిపోతా ఉన్నారు, నడుస్తూ నడుస్తూనే చనిపోతా ఉన్నారు. చాలా దారుణాతి దారుణం, చాలా ఘోరాతి ఘోరం. బతుకమ్మ పండక్కి ఎంతోమంది మహిళలు ఎంతోమంది మహిళలు డ్యాన్సులు చేస్తూ చనిపోతా ఉన్నారు. మొన్న వేరే జిల్లాలో, ఆ మొన్న ఇంకా వేరే జిల్లాలో, నిన్న ఇక్కడ మహబూ మహబూబాబాద్ కొత్తగూడలో ఇలా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయ్యో, ఎందుకు ఇలా మహిళలు చనిపోతున్నారు అని అంటే డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అంటూ ఏం పాట? చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అంటే ఈ బతుకమ్మ ఆడే వాళ్ళందరూ శివుని భక్తులు అనమాట, శివుడి యొక్క భక్తులు. ఈ మౌనిక కూడా చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అంటూ బతుకమ్మ పాట పాడుతూ చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ కాలు కలుపుతూ ఆనందంతో వేడుకల్లో పార్టిసిపేట్ చేసింది. కానీ తీరా చూస్తే ఆ శివుడే కాపాడలేకపోయాడు. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అని పాటకు డ్యాన్స్ చేసింది, బతుకమ్మలు పేర్చింది, ఆడింది, పాడింది, కాలు కలిపింది, ఆనందంతో వేడుకల్లో పార్టిసిపేట్ చేసింది. ఆ చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అనే పాటకు డాన్స్ చేస్తూ చేస్తూ కుప్పకూలి కింద పడిపోయింది. చివరకు ప్రాణాలు విడిచింది. ఆ కుటుంబం ఈరోజు ఎంత బాధలో ఉందంటే, నేను రోడ్డు మీద అలా కారు వేసుకుంటూ వెళ్తున్నాను రోజు రోజు అలా కారు వేసుకొని వెళ్తూ ఉంటే చాలామంది మహిళలు అందరూ దాదాపు ఒకే డ్రెస్సు ధరించి ఆ ఏమంటారు వాటిని, కర్రలు, ఇంత ఇంత కర్రలు పట్టుకొని, కోలాటం కర్రలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. చాలామందికి ఈ విషయాలు తెలియదు. చాలామందికి అక్కడ డ్యాన్స్ చేస్తూ చేస్తూ ఒక ఆమె కుప్పగోలి కింద పడిపోయిందంట. ఎక్కడో ఒక దగ్గర ఒక ప్లేస్లో జరిగింది ఈ విషయం. అంటే సాధారణమేలే, ఆమెకి ఏదో ప్రాబ్లం ఉండుండొచ్చు అనుకోవడానికి. చిన్న చిన్న వయసు వాళ్ళు కూడా బతుకమ్మ పండగకి డ్యాన్సులు చేస్తూ కుప్పగూలి కింద పడి చనిపోతా ఉన్నారు చాలామంది చాలామంది. మరి అది మనం మన నిర్లక్ష్యమా? మనం చూసుకోవాలి. అది కొంచెం ముందుగానే మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది. దాన్ని మనం గమనించి మరి ఆ పరిస్థితి నుంచి మనం బయటపడడానికి మొహమాటానికి డ్యాన్సులు చేస్తే మీరు చనిపోతే మీ కుటుంబంలో వాళ్ళు ఎంత బాధపడతారో నాకు తెలుసండి. ఒక కుటుంబంలో ఒక మనిషి కోల్పోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి నా అక్కలకి, నా చెల్లెళ్ళకి నేను చెప్పేదేమంటే, మీరు చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అనే పాటకు డ్యాన్స్ చేసుకోండి, కానీ మీ ఆరోగ్య పరిస్థితులు చూసుకోండి, మీ కుటుంబ పరిస్థితులు ఆలోచించండి. ఆనందం కోసమే డ్యాన్సులు చేస్తున్నారు, కానీ ఆ ఆనందమే మీ జీవితాన్ని నాశనం చేసి మిమ్మల్ని చంపేస్తుంది అంటే మీ కుటుంబానికి ఎంత శోక సముద్రం ఉంటుంది. అర్థం చేసుకోండి, డ్యాన్స్ చేయొచ్చా చేయకూడదా అనేది. ఇప్పుడు పరిస్థితులు బాగలేవు. వాకింగులు చేయండి, మెడిటేషన్లు చేయండి, యోగాలు చేయండి, జాగింగ్లు చేయండి, అన్నీ చేసుకోండి.
కానీ ఈ డ్యాన్స్ దాదాపు నాలుగు ఐదు నిమిషాలు ఉండొచ్చు. ఫోక్ సాంగ్స్ అయితే ఎనిమిది తొమ్మిది పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఉండొచ్చు. స మీరు తదేకంగా మీరు డ్యాన్స్ చేస్తుంటే పన్నెండు నిమిషాలు, పది నిమిషాలు, ఎనిమిది నిమిషాలు, ఒక పాట అయిపోయిన తర్వాత మరో పాటకు డ్యాన్స్ చేస్తూ ఉంటే హార్ట్ బీట్ ఎక్కువైపోతూ ఉంటుంది. హార్ట్ బీట్ బాగా ఎక్కువైపోయి ఆ హార్ట్లో సాంద్రత, ఆ గుండెలో సాంద్రత లేకపోవడం వల్ల అది స్పీడ్గా కొట్టుకొని కొట్టుకొని ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను మొర్రు అని మీరు ఎట్లయితే కుర్చీలో కూర్చుంటారో మీ గుండె కూడా నేను ఇంకా కొట్టుకోలేను, నా వల్ల కాదు, ప్రెజర్ చేయలేకపోతున్నాని ఒకేసారిగా ఆగిపోతుంది. ఆగిపోతే మనకు మరణం వస్తుంది. కాబట్టి ఈ డ్యాన్సులు మనకు అవసరమా? ఈ అల్లర్లతో కూడిన ఆటపాటలు మనకు అవసరమా? పండగ వచ్చిందా మంచిగా కుటుంబ సమేతంగా మంచిగా కాస్త స్వీట్ చేసుకొని తినండి, కాస్త చేపల కూరనో లేకపోతే ఇంకేదో చేసుకొని తినండి, ఆరోగ్యకరమైంది. కుటుంబంతో హ్యాపీగా ఉండండి, సంతోషంగా గడపండి. చిత్తూ చిత్తుల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ అన్నారు. ఆ శివుడు కాపాడలేదు, ఆ చిత్తుల బొమ్మ కాపాడలేదు, ఆ బతుకమ్మ కాపాడలేదు. ఆ బ్రతికించలేని బ్రతకమ్మ కోసం, బతికించలేని ఇంకో దానికోసం మనం ఇంత తాపత్రయపడి డ్యాన్సులు వేసి మన కుటుంబంలో ఒక వ్యక్తిగా మనం కోల్పోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో మీకు తెలియదండి, నాకు తెలుసు. అర్థమవుతుందా? బతుకమ్మ ఆడుతూ మౌనిక కుప్పకూలిపోయింది. ఈ వీడియోని మీ శ్రేయోభిలాషులకు, మీ స్నేహితులకు, బతుకమ్మ పండుగలో అగ్రెసివ్గా డ్యాన్సులు చేస్తున్న మన వాళ్లకు పంపించండి. వారి కుటుంబాన్ని ఆదుకోండి, వారి కుటుంబాన్ని కాపాడండి. ఈ వీడియో వల్ల ఒక ప్రాణం బ్రతికితే నాకు చాలా హ్యాపీ. నేను చేసే వీడియోలన్నీ ఎవరో ఒకరు ఈ వీడియో చూడకుండా పోతారా, డ్యాన్స్ చేయకుండా ఆగుతారు, ఒకవేళ వాళ్ళకి సంభవించే మరణం ఆగుతుందేమో అనే దానితోటి మాత్రమే చేస్తున్నాను. మౌనిక కుప్పకూలిపోవడం, ఆమె చనిపోవడం, అక్కడ ఉన్న వాళ్ళంతా భయభ్రాంతులకు గురి కావడం ఎక్కడో కాదండి, ఇక్కడే మన మన తెలంగాణ, మన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఎంచగూడెం అనే గ్రామానికి చెందినటువంటి మౌనిక డ్యాన్సులు చేసింది, బతుకమ్మ డ్యాన్సులు, గుండెపోటుతో మృతి చెందింది. ఆ కుటుంబం, అక్కడున్న వాళ్ళు ఎంతో వేదనకు గురయ్యారు. అప్పటిదాకా సంతోషంగా ఉన్నారు, అప్పటికప్పుడే రోదనలోకి వెళ్ళిపోయారు, దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయారు. ఒకసారి వీడియో చూద్దామా?
అంతలోపే ఊహించని ఘటన, ఊహించని విషాదం చోటు చేసుకుంది. బతుకమ్మ ఆడుతూ మహిళ ఏ విధంగా కుప్పకూలిపోయిందన్నది అక్కడ ఉన్న స్థానికులు ఒక్కసారిగా కలవరపాటుకు గురి చేసింది. అందరూ కూడా విషాదంలో మునిగిపోయారు. గుండెపోటుతో మౌనిక మరణించిందన్న వార్త తెలిసిన వెంటనే ఆ ప్రాంతం మొత్తం కూడా విషాదం అలుముకుంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఎంచగూడెం గ్రామంలో హృదయాన్ని కలిచివేసే ఘటన చోటు చేసుకుంది. అప్పటి వరకు ఎంతో సంతోషంగా
అప్పటి వరకు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా గడిపిందట మౌనిక. డ్యాన్సులు చేసింది ఎన్నో పాటలకి. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల బొమ్మ అనే పాటకు డ్యాన్స్ చేసింది. పూలు పేర్చింది, బతుకమ్మ అల్లింది, కాలు కలుపు కలిపింది, పాటకు పాట కలిపింది, మాటకు మాట కలిపింది, డ్యాన్స్కు డ్యాన్స్ కలిపింది. ఎంతో ఆనందంలో ఉన్న ఆమె చనిపోయింది. ఎందుకు మనకి ఆనందాలు అవసరమా డ్యాన్సులతోటి? చాలా మంది డీజేల దగ్గర కూడా అంతే అండి. రోడ్ల మీద బాగా డీజేలు పెడతా ఉన్నారు. ప్రభుత్వం దీన్ని గమనించి తక్షణమే డీజేని తొలగించాలి, డీజే సౌండ్ని రద్దు చేయాలి. చాలా దారుణం. రోడ్లపైన గుండెపోటున్న వ్యక్తులు రోడ్ల మీద పోతా ఉంటే కూడా చనిపోతారు. హార్ట్ వీక్ ఉన్న వాళ్ళు చనిపోతారు. గుండె ప్రాబ్లమ్స్ తోటి ఈ మధ్య కాలంలో గుండె ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చనిపోతారు. సౌండ్ చాలా పెద్దది, ఆ తీవ్రతను తట్టుకోలేరు. రోజులు బాగలేవు, పరిస్థితులు బాగలేవు. మీరు అనుకుంటా ఉన్నారు నా గుండె బాగానే ఉంది, నా ఆరోగ్యం బాగానే ఉందని. కరోనా వచ్చిపోయిన తర్వాత నుంచి ఎవరు గుండె బాగలేదు, ఎవరు ఆరోగ్యం బాగలేదు, నేను చాలా పవర్ఫుల్ అని నువ్వు అనుకుంటే మరణం నిన్ను వెంబడించే వరకు నువ్వు పవర్ఫుల్లో పవర్ఫుల్ కాదు నీకు తెలియదు. గమనించాలి. నువ్వు ఆరోగ్యంగానే ఉంటావు, నీకు ఒక ఆయాసం లేదు, ఒక దగ్గు లేదు, ఒక దమ్ము లేదు, ఏది లేదు నీకు. కానీ డ్యాన్స్ చేస్తూనే కుప్పగోలి కింద పడి చనిపోతావు, జిమ్ చేస్తూనే కుప్పగోలి కింద పడి చనిపోతావు, నడుస్తూ నడుస్తూనే కుప్పగోలి కింద పడి చనిపోతావు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని డ్యాన్సులు చేయొద్దంటలేను, ప్రతిదానికి లిమిట్స్ ఉన్నాయి. అసలు ఆడవాళ్ళు డ్యాన్సులు చేయడం ఏంటంటే అవసరమా? పూలు తీసుకెళ్ళి ఎక్కడేయాలో వేసుకోండి, మళ్ళీ రండి, చేయాల్సింది చేయండి. కరువు అంటే కప్ప కోపం, కరవద్దు అంటే పాము కోపం లాగా నేను ఈ విషయం చెప్పట్లేదు. పండగ చేసుకోండి అంటే పండగ చేసుకునే వాళ్ళు కోపడతారేమో, అది మీ కర్మ. పండగ చేసుకోవద్దు అని అంటే చాలా సంతోషం. పండగని ఒక లిమిటేషన్లో చేసుకోండి. ఏంటి పనికిరాని ఆటలు, పనికిరాని పాటలు? ఏం పనికొచ్చింది ఆ పాట? చిత్తూ చిత్తుల గుమ్మ శివుడే ముద్దుల గుమ్మ, శివుడే ముద్దుల బొమ్మ. ఏం ఏమైందండి? శివుడి యొక్క ముద్దుల బొమ్మ చనిపోయింది ఈరోజు.
సాక్షాత్తు దేవుడి కోసమే డ్యాన్స్ వేసింది అమ్మాయి. బ్రతికిందా? చనిపోయింది. మన కోసం, మీకోసం మీరు బ్రతకండి, మీ కుటుంబం కోసం మీరు బ్రతకండి. దేవుడు అదే అన్నాడు, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు. మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం బ్రతకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. ఎవరి ఆనందం కోసమో మన కుటుంబం బలి కావాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఇంకో వీడియో చూద్దాం.
సరదాగా గడిపింది. బతుకమ్మకు సంబంధించినటువంటి ఆ పూలు పేరుస్తూ అందరితో, తోటి మహిళలతో అప్పటి వరకు చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ డ్యాన్స్ వేస్తూ కనిపించిన మౌనిక ఒక్కసారిగా ఆ బతుకమ్మ ఆడుతూనే ఆడుతూనే తన చుట్టుపక్కల ఉన్న తన కుటుంబ సభ్యులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఆ కాలనీ వాసులు అందరితో కూడా ఎంతో సంతోషంగా కనిపించినటువంటి మౌనిక ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోయింది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యారు. అంబులెన్స్కి ఫోన్ చేసే ప్రయత్నం చేశారు, ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు, కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆమె చనిపోయిందన్న వార్త తెలిసి అందరూ కూడా షాక్ అయిపోయారు.
అర్థమవుతుందా? బతుకమ్మ పూలు పేరుస్తూ అప్పటి వరకు తోటి మహిళలతో చాలా సరదాగా ఉందంట, ఆనందంగా ఉందంట, ఆహ్లాదంగా ఉందంట, డ్యాన్సులు చేసిందంట, బతుకమ్మ ఆట ఆడిందంట. స్నేహితులతోటి కావచ్చు, బంధువులతోటి కావచ్చు, మిత్రులతోటి కావచ్చు, ఇరుగు పొరుగుతోటి వారు కావచ్చు, ఊరు వాళ్ళతోటి కావచ్చు, సంతోషంగా బతుకమ్మ డ్యాన్స్ చేస్తూ గుండెపోటుతో మృతి చెందింది. తక్షణమే అక్కడున్న ప్రజలందరూ అంబులెన్స్కి ఫోన్ చేశారు. కానీ ఇంకా గుండెపోటు ఒకసారి వచ్చిందంటే, హార్ట్ బీట్ ఒకసారి తక్కువని ఇంకా నేను మోయలేనని గుండె ఆగిపోయిందంటే ఎవరేం చేయలేరు దానికి. నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను. ఇంకొక వీడియో ఉంది, ఒక వీడియో చూసిన తర్వాత వీడియోని ముగించుకుందాం. ఒకసారి వీడియో చూద్దాం.
వారి కుమార్తె మౌనిక కుమార్తె మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ చిన్నారి తల్లి, ఆ బంగారు తల్లి కంటతడి పెడుతుంది, రోదిస్తోంది. అమ్మా ఒక్కసారి రా అమ్మా, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అంటూ ఆ ఆవేదనతో ఆ చిట్టి తల్లి ఏడుస్తుంటే చూసిన వాళ్ళందరూ కూడా కంటతడి పెట్టుకుంటున్నారు. ఆ ప్రాంతం మొత్తం కూడా విషాదంలో అలుముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక హృదయం బరువెక్కే ఘటన ఇది. ఆ పాప ఏడుస్తుంటే ఓదార్చడం ఎవరి తరం కావట్లేదు.
అర్థమైందా? ఎంత ఘోరం చూడండి. ఆ పిల్ల ఎలా ఏడుస్తుందో చూసారు? వాళ్ళ పిల్ల మౌనిక కుమార్తెను మనం స్క్రీన్ పైన చూస్తా ఉన్నాం. స్క్రీన్ పైన చూడొచ్చు మనం. ఆ చిన్నారి తల్లి ఎంత ఘోరంగా ఏడుస్తుందో, ఆ బంగారు తల్లి ఎంత బాధ, ఎంత వేదన. మీ అమ్మ చనిపోయింది అని ఎవరైనా అంటే ఎలా ఉంటుంది ఆ బాధ? మీ అమ్మ లేదు, ఇంకా మీ అమ్మ రాదు అని అంటే ఎలా ఉంటుంది ఆ బాధ? ఆ చిన్నారి తల్లి, ఆ బంగారు తల్లి ఎంతో ఏడుస్తుంది, ఎంతో ఏడుస్తుంది. ఆ తల్లి రోదన, మా అమ్మ నాకు కావాలి, తల్లి ప్రేమ ఇక లేదు అని తెలిసిన ఆ కూతురు బాధ ఎలా ఉంటుంది? ఆ బాధ ఎలా ఉంటుంది? అమ్మా నువ్వు రా, చనిపోయిన స్థలం మీద పడి ఏడుస్తుందట. అమ్మా నువ్వు రా, ఎక్కడున్నావు అమ్మా, నన్ను వదిలేసి ఆడికి వెళ్ళిపోయావమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా అమ్మా, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని తెలిసి తెలియని వయసులో ఏడుస్తుంటే అక్కడ ఉన్న వారి గుండె తరించిపోయిందండి. ఎంత బాధపడి ఉంటారో కదా. ఆ పిల్ల, చిన్న పాప, ఆ తల్లి ఆ తల్లి ఆ బంగారు తల్లి ఏడుస్తుంటే ఎంతమంది గుండెలు కోత కోసాయో. మరి బయట వరకే అంత బాధ ఉంటే కుటుంబ సభ్యులకి ఎలా ఉండాలి, ఆ పాపకి ఎలా ఉండాలి? అర్థం చేసుకోండి, కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకోండి, కుటుంబాన్ని అర్థం చేసుకోండి. ఆనందం ఉండాలి, కానీ మనం మనకు అది సాధ్యమా కాదా, మనం చేయొచ్చా చేయకూడదా అనేది ఆలోచించండి. నేను మిమ్మల్ని డ్యాన్సులు చేయొద్దు అని చెప్పట్లేను, కానీ మనకు అది అవసరమో కాదో మీరే అర్థం చేసుకోవాలి, మీరే నిర్ణయం తీసుకోవాలి. ఆనందం డ్యాన్సులు వేస్తేనే రాదు, ఆనందం చిందులేస్తేనే రాదు. ఆనందం మనం ఆనందం పడితే ఫైవ్ స్టార్ హోటల్లో ఉండి ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న ఆనందం దొరకదు. గుడిసెలో ఉన్నోడికి ఫైవ్ స్టార్ హోటల్ కంటే ఎక్కువ ఆనందం పడేవారు గుడిసెలో ఉండి ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నంత ఫీలింగ్ తోటి, ఆనందంతో, సంతోషంతో గడిపే వాళ్ళు ఉన్నారు. అదే ఫైవ్ స్టార్ హోటల్లో నివసిస్తూ గుడిసెలో ఉన్నోడిలాగా కూడా జీవించకుండా మానసిక వేదనతో జీవించేవాడు ఉన్నాడు. డ్యాన్సులు చేస్తేనే ఆనందం కాదు, డ్యాన్సులు చేయకుండా కూడా పండగ రోజు ఆనందంగా గడపవచ్చు. ప్రతి ఒక్కరూ మీరు ఎలా బ్రతకాలి, ఎలా ఏం చేయాలి అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. నేను వద్దు అని చెప్తే మీరు వింటారా వినరో నాకు తెలియదు, కానీ నేను చెప్పే మాట ఏంటంటే మీరు డ్యాన్సులు తక్షణమే ఆపేయడం చాలా మంచిది. మీరు మీ లిమిటేషన్లో బతుకమ్మ వేడుకలు చేసుకోవచ్చు. మరి భూమిని ఆకాశాన్ని సృజించిన ఆ సర్వ సర్వ సృష్టికర్త యెహోవా దేవుడు నీకు మరొక దేవుడు ఉండకూడదు అని బైబిల్లో తెలియజేస్తున్నాడు. మనకొక్కడే దేవుడు, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే గౌరవించాలి, ఆయన్నే ప్రేమించాలి, ఆయన్నే కొనియాడాలి, ఆయన్నే పొగడాలి, ఆయనకే మనం భక్తులుగా ఉండాలి తప్ప మిగతా ఏ కార్యక్రమాలు చేసినా విచ్చలవిడితనానికి, వేరే విషయాలకి బానిసత్వ బానిసలమైపోతాం.
బానిసలం కాకుండా ఉండునట్లు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని ఆ ప్రకారం మీరు కూడా జీవించాలని, మేము కూడా ఒకప్పుడు మీలాగే చేసి అందులో కరెక్ట్ లేదు, సత్యం లేదు అని తెలుసుకొని క్రైస్తవ్యంలోకి వచ్చాను. మీరందరూ కూడా అవన్నీ తెలుసుకొని మరి రాబోయే కాలంలో మారు మనసు పొందాలని, దేవుడు ఎవరో తెలుసుకోవాలని తెలియజేస్తూ నేను ఆదెర్ల రవి, అందరికీ నమస్కారం. Praise the lord. యావత్ ప్రపంచంలో ఉన్న నా క్రైస్తవ సోదరి సోదరులందరికీ అక్టోబర్ మాసంలో ఖమ్మం జిల్లాలో భారీ ఎత్తున పదివేల మందితో యాభై వేల బైబిళ్ళు పంచిపెట్టే కార్యక్రమం చేయబోతున్నాం. మీ అందరికీ ఆహ్వానం ఉంది. మీరందరూ రావాలి. మ్యాన్ పవర్గా రావాలి, మనీ పవర్గా రావాలి. చాలా ఖర్చుతో కూడుకున్న చాలా పెద్ద విషయం. ప్రతి ఒక్కరు చూసిన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అందరికీ షేర్లు చేయండి, ఆర్థికంగా సహకరించండి, దేవుడి దీవెనలు పొందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్.